జమ్మికుంట పట్టణంలో కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ సీనియర్ నాయకుడు పొనగంటి మల్లయ్య తన నివాసంలో కౌన్సిలర్లతో కలిసి ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ జమ్మికుంట పట్టణ నడిబొడ్డులో ఉన్న మహిళా సంఘ భవన స్థలాన్ని అక్రమంగా ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి అనుచరులు ఆక్రమించారని, మహిళా సంఘ భవనం యొక్క స్థలం సర్వే నెంబర్ ఆరు వందల నలభై ఎనిమిది ఉండగా కబ్జాదారులు పేపర్లో చూపించిన సర్వే నెంబర్ ఆరు వందల యాభై రెండు ఉందన్నారు. అధికార బలంతో సర్వే నెంబర్ ఆరు వందల యాభై రెండులో భవనాన్ని కట్టాల్సిన కబ్జాదారులు ఆరు వందల నలభై ఎనిమిదిలో కట్టి అధికారులను తప్పుదోవ పట్టించారని తెలిపారు. అక్రమంగా మహిళా సంఘ భవన స్థలంలో నిర్మాణం చేసిన అక్రమ కట్టడాన్ని అధికారులు వెంటనే కూల్చివేయాలని డిమాండ్ చేశారు. ఎమ్మెల్యే చేసిన ప్రమాణం చేయటాన్ని చూసి ప్రజలు నవ్వుకుంటున్నారని పేర్కొన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల కోసం ఆరు గ్యారంటీల అమలు కోసం ప్రయత్నం చేస్తుంటే కౌశిక్ రెడ్డి మాత్రం పబ్లిసిటీ కోసం చల్లరగా వ్యవహరిస్తున్నాడని తెలిపారు.
పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు డెబ్బై బిఫోర్ అది మహిళా మండలికి ఇచ్చిన స్థలం. తర్వాత నేను సర్పంచ్గా ఉన్న కాలంలో సుమారు నైంటీ సెవెన్ నైంటీ ఎయిట్లో అప్పుడు వేరే వాళ్ళకు పర్మిషన్ ఉన్నప్పుడు దాన్ని అప్పుడున్న మాజీ మంత్రివర్యులు కీర్తిశేషులు ముద్దసాని దామోదర్ రెడ్డి గారు మరి దాన్ని పూర్తిగా ఎంక్వైరీ చేసి నిర్ణయం తీసుకోమన్న సందర్భంలో అప్పుడు గ్రామ పంచాయతీలో సర్వసభ్య సమావేశంలో ఏకగ్రీవ తీర్మానం చేసి ఇది మహిళా మండలి అనే ఒక తీర్మానం చేసుకు చేయడం జరిగింది. దాని తర్వాత నా తర్వాత వచ్చిన సర్పంచులు కావచ్చు, మున్సిపల్ చైర్మన్లు కావచ్చు, మరి దాన్ని అలాగే ఉంచడం జరిగింది. మరి ఇప్పుడు వచ్చిన మున్సిపాలిటీ మా నూతన కమిటీ వచ్చిన తర్వాత మరి ఆక్రమణ గురై వారు నిర్మాణం చేసుకోవడం జరిగింది. ఈ రోజున రిజిస్టర్ చేసిన డాక్యుమెంటు రిజిస్ట్రేషన్లో ఉన్న నెంబరు సర్వే నెంబరు వేరు, వాళ్ళు ఎక్కడైతే నిర్మాణం చేసారో ఆ నిర్మాణం చేసిన సర్వే నెంబర్ వేరు. మరి దీనికి వారికి నోటీసులు కూడా పోయినాయి. మరి దాన్ని లీగల్గా దాన్ని మెల్లమెల్లగా అదే పరిస్థితి ఉన్నది. ఇది తప్పు అని చెప్పి కూడా మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళి కూడా వాళ్ళకు ఎవరైతే అక్రమ నిర్మాణం చేసుకున్నారో మరి వారికి కూడా నోటీసులు పోవడం జరిగింది. ఆరు వందల ఇరవై తొమ్మిది సర్వే నెంబర్లో ప్రభుత్వం పేదవారి కొరకు యాభై తొమ్మిది జీవోని తీసుకొచ్చి పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళు ఉన్న బడుగు బలైన వారి
టీవీలలో, ఫేస్బుక్లలో హైలైట్ కావడం కోసం కౌశిక్ రెడ్డి గారు లాంటి వార్తలను సృష్టించి తన పేరును పెద్ద అక్షరాలతో రాయించుకునే ప్రయత్నం చేస్తాడు. గతంలో ఈ ప్రాంతానికి తెలంగాణ గవర్నర్గా ఉన్న తనపై ఉచిత వ్యాఖ్యలు చేసి అగౌరవపరిచిన కౌశిక్ రెడ్డి, అలాగే ఈ ప్రాంతానికి ఇరవై సంవత్సరాలు ఎమ్మెల్యేగా, మంత్రిగా ఎంతో అభివృద్ధి చేసిన ఈటల రాజేందర్ గారిని చర్చకొస్తావా అని చిల్లర రాజకీయాలు చేస్తే తాను మనిషి అయి ఒక సైకోతోని ఒక చిల్లరగాంతో చర్చలకు నేనెందుకు వస్తానని వదిలేశాడు. మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నపై ఎటువంటి ఆధారాలు లేని చిల్లరగా మాట్లాడితే ప్రభాకర్ అన్న కూడా ఓ తెలంగాణ ద్రోహి కౌశిక్ రెడ్డి, ఓ సైకో, వాంతో చర్చకేందని తను వదిలేసిండు. మమ్మల్ని కూడా గతంలో ఫేస్బుక్లో హైలైట్ కావాలా, ఓడింగులు పెట్టుకోవాలా, ఇదే తప్ప నువ్వు ఈ ప్రాంతానికి చేసింది ఏమీ లేదు అని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎప్పటికీ ఆయన మీద మేము విమర్శలు చేయడం, ఎందుకంటే ఆయన అనవసరమైన విషయాలు మాట్లాడడం, ఆయన మీద మేము ప్రతి విమర్శలు చేయడం మాకే సిగ్గేస్తుంది. రే అనవసరమైన ట్రాఫిక్, ఎవడో ఏదో మాట్లాడితే వాని గురించి టైం వేస్ట్ చేయొద్దు, మనకు చాలా పనులు ఉన్నాయి. నిరుపేద కుటుంబాలకు సంబంధించిన కాంగ్రెస్ గవర్నమెంట్లో ఆ పథకాలు, ఆరు గ్యారెంటీల పథకాలు అందేలా విధంగా మనం ప్రయత్నం చేయాలి, ప్రజలకు అందుబాటులో ఉండాలి. ఎవడో ఏదో మాట్లాడితే వాని గురించి పట్టించుకొని మన టైం వేస్ట్ చేసుకోవాలా చేసుకోవద్దని సందర్భంగా వాళ్ళు చెప్పడం జరిగింది. వాళ్ళ మాటను గౌరవిస్తూ ఇక నుండి ఈ కౌశిక్ రెడ్డి గురించి మేము మాట్లాడదలుచుకోలేదు, ఈ అనవసరమైన టాపిక్ గురించి మాట్లాడదలుచుకోలేదు, ఆయనే ఒక పిచ్చి లేసిన వ్యక్తిగా మేము వదిలేస్తా ఉన్నాం ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఏదైతే చర్చకు రా అని చెప్పేసి అని చెప్తే నువ్వు నీ యొక్క సైకో టీం, నీ అనుచర వర్గం అంతా కూడా ఒక చిల్లర మల్లర పనులకు care of address Kaushik Reddy, Kaushik Reddy and team అనే ఉద్దేశంతో పోలీసు వారు ఒక చట్టం అంటే ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండొద్దనే ఉద్దేశంతో అటువంటి కార్యక్రమానికి హౌస్ అరెస్ట్ లేక, అదేవిధంగా మా పార్టీ నాయకులను కూడా అంటే మేము చట్టానికి లోబడి ఉన్నామని తెలియడానికి ఇంకా ఈ రానున్న స్థానిక సంస్థలో లేకపోతే రానున్న వ్యవస్థలో ప్రజలకు మేము ఏ రకంగా పాలన అందించాలనే ఉద్దేశంతోనే ఉన్నాము మేము కానీ మా నాయకత్వం కానీ. నీ లెక్క మసి ఊసి మాడిగా చేయాలి, ఒకటి బురద జల్లాలి, నేను ఏవైనా చర్చ ఒక చర్చలు ఉండాలి, ప్రజలలో ఉండాలి అంటే నేను అభివృద్ధి చేసి ప్రజలలో ఉండు ఒప్పుకుంటారు ప్రజలు. కానీ ఒక పెద్ద నాయకుని మీద నేను బురద చల్లితే గతంలో ఈటల రాజేందర్ మీద, తర్వాత మళ్ళీ వస్తే ఇదే పార్టీలో ఉంటావు, కాంగ్రెస్ పార్టీలో ఉంటావు, ఇదే ప్రభాకర్ అన్న మీద కౌశిక్ మన ప్రభాకర్ అన్న ఈటల రాజేందర్కు దోస్తు అని చెప్పేసి అని ఒకటి వీడియోలు పెడతావు, అదో చర్చ చర్చకు దారితీస్తావు. ఇటువంటి ఇటువంటి చిల్లర పనులకు నువ్వు నీ యొక్క పక్కన ఉన్నటువంటి కే నీ చిల్లర మన టీం ఉంటుంది చూసినావా, ఇది మీరు కేర్ ఆఫ్ అడ్రస్. ఇది ఈ పద్ధతి మార్చుకో. ఇవాళ తప్పకుండా మట్టిని దోపిడీ చేసింది కావచ్చు, అవన్నీ కూడా గతంలో మేము ఫిర్యాదు చేసినది, మేము ఆ రోజు అధికారం లేకపోవచ్చు, కానీ మేము ఫిర్యాదు చేసినటువంటి ప్రతి ఒక్క కమ్మకి ఇవాళ సమాధానం చెప్పాల్సిన బాధ్యత నువ్వు నీ అనుచరులకు ఉంటుంది. తస్మాత్ జాగ్రత్త, ఇకనైనా నోరు దగ్గర పెట్టుకో నువ్వు నీ అనుచరులు అని చెప్పే విషయాన్ని తెలియజేస్తూ, ఇటువంటి పిచ్చి పిచ్చి మాటలు మా మీద కానీ మా నాయకుల మీద కానీ మాట్లాడితే ఊరుకునే ప్రసక్తి లేదనే విషయాన్ని తెలియజేస్తూ.